హలో యూట్యూబ్ మిత్రులారా, welcome to M J's Vlog. ఈ రోజు మన ఛానల్లో ఓ సరికొత్త recipe తో అయితే మీ ముందుకు వచ్చేసామండి. ఇది చాలా మందికి కొత్తగా వచ్చు, కానీ rayalaseema రీజియన్స్ కర్నూలు వాళ్ళకి ఇది చాలా పాత ఐటెం, కానీ చాలా స్పెషల్ ఐటెం uggani bajji అండి. దీన్నే కొంతమంది borugula upma అంటారు, maramarala upma అంటారు, లేదా బొరుగుల తిరగమాత అని కూడా అంటారు. మేమైతే మాత్రం uggani bajji అంటామండి. ఇదైతే నాకు ఎస్పెషల్లీ ఫేవరెట్ డిష్. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు టోటల్ ఇంగ్రీడియంట్స్ తో ప్రాసెస్ మొత్తం నీట్ గా చూపిస్తాము. Watch and enjoy.
మన ఈ స్పెషల్ recipe uggani bajji చేసుకోవడానికి కావాల్సిన పదార్థాల లిస్ట్ అయితే ఇచ్చాను, నీట్గా చూసుకోండి. సో ముందుగా మనమైతే ఈ మరమరాల్ని క్లీన్ చేసుకోవాలి. దానికి గాను ఒక పెద్ద పాత్రలో వాటర్ తీసుకొని అందులో కాస్త సాల్ట్ వేసుకొని ఈ మరమరాల్ని వాటిలో వేసుకొని కడుక్కోవాలన్నమాట. కడుక్కోవాలి అంటే ఎక్కువసేపు కూడా ఉంచకూడదండి, మూడు నుంచి నాలుగు నిమిషాలు మాత్రమే ఉంచాలి. ఎందుకంటే మరమరాలు విరిగిపోయే అవకాశం ఉంది కాబట్టి వాటర్లో వేసేసి చక్కగా ఒక్కసారి దేవేసుకోవాలన్నమాట. అంటే ఇలా ఒకసారి కలుపుకొని తడుపుకొని ఏదైనా ఇసుక లేకపోతే ఏదైనా బొగ్గు ముక్కలు రాళ్ళు ఏదైనా ఉంటే అడుక్కి వెళ్ళిపోతాయి. మరమరాలు మాత్రం మనం పై పైన నీట్గా తీసేసుకోవచ్చు అనమాట. ఇదే ప్రాసెస్ అండి క్లీనింగ్కి. మరియు ఈ మరమరాల్ని సెలెక్ట్ చేసుకునే విధానం కూడా ఉందండి. కర్నూలు బొరుగులు అన్ని తీసుకోండి, అవైతే ఉగ్గానికి చక్కగా పనికొస్తాయి. ఒకవేళ అవి దొరకలేదు అంటే వంపులు నొక్కులు ఉన్న మరమరాలు కాకుండా నిలువుగా స్ట్రైట్ గా ఉన్న మరమరాలు అయితే ఉగ్గానికి ఈజీగా సరిపోతాయి. వాటర్లో మాత్రం ఎక్కువసేపు ఉంచకండి. కరెక్ట్గా ఇందాక చూపించినట్లు బొరుగు మెత్తబడితే చాలు, అదే మరమరం మెత్తబడితే చాలు. వెంటనే పై పైన మంచిగా చక్కగా పిండేసుకొని నీరు లేకుండా వాటిని సపరేట్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా ఎంత పలుకులు పలుకులుగా పొడి పొడిగా రాలిపోతున్నాయో. అలా ఇవి ఇలా చేసి పక్కన పెట్టుకుందాము. ఇక మెయిన్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఈ uggani bajji చేసుకునే విధానంలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక పెద్ద సైజు పాత్ర అయితే పెట్టేసుకుందామండి. చక్కగా నూనె మనము ఎంతైతే ఉగ్గాని చేసుకుంటున్నామో దానికి తగ్గ నూనె మాత్రమే పోసుకోవాలి. ఒక ఎనిమిది టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని చక్కగా ఆవాలు జీలకర్ర వేసేసుకొని వేయించుకోవాలన్నమాట. సో ఇవి దోరగా వేగేంత వరకు అలా కలుపుతూ ఉండాలి. తర్వాత ఇందులో పచ్చిమిర్చి, తర్వాత కరివేపాకు కూడా వేసేసుకొని చక్కగా వేపుకుందామండి. సో చిట్టుపట్లు ఆడుతున్నాయి. ఇక పచ్చిశనగపప్పు వేసుకుందాము. ఇది వేసుకుంటే మనకి చాలా టేస్ట్ వస్తుంది. దానితో పాటు వేరుశనగ పప్పు కూడా, ఎందుకంటే ఉగ్గాని తినేటప్పుడు ముద్ద ముద్దలో మనకి ఈ పచ్చిశనగపప్పు వేరుశనగ పప్పు తగులుతూ ఉంటే కమ్మగా టేస్టీగా ఉంటుందన్నమాట. వీటిని ఓవర్గా రోస్ట్ చేయకండోయ్, ఎందుకంటే మాడిపోయే అవకాశం ఉంది. దోరగా వేయించుకున్న వెంటనే ఇందులో నిలువుగా తరుక్కున్న ఉల్లిపాయలను అయితే వేసేసుకుందాం.
ఉల్లిపాయలను వేసేసుకొని చక్కగా కలుపుకుందాం. ఎందుకంటే uggani తినేటప్పుడు ఉల్లిపాయ తగిలితే ఆహా, ఆ టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. చూస్తున్నారు కదా ఎంత చక్కగా వేగిపోతున్నాయో. వావ్, చూస్తుండగానే నోరు ఊరిపోతుందండి. ఇప్పుడైతే టొమాటో వేసేసుకుందామండి. టొమాటో ఎందుకు వేసుకుంటామంటే చాలామంది టొమాటో వేయరు, కానీ ఈ uggani అనేది కొంచెం డ్రైగా ఉంటుంది. సో మనము టొమాటో వేసుకోవడం వల్ల జ్యూసీ జ్యూసీగా ఇంకా టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఇవన్నీ కూడా చక్కగా వేపుకుందామండి. ఈ టైంలో కాసంత సాల్ట్, అంటే రుచికి సరిపడా సాల్ట్ ఇప్పుడే వేసేసుకుందాము. తర్వాత కూడా మనం వేసుకోవచ్చు. సో ఇప్పుడైతే సాల్ట్, పసుపు వేసేసుకొని చక్కగా కలుపుకుందామండి. పసుపు ఈ uggani bajjiకి ఒక మంచి కలర్ తీసుకొస్తుంది. సో ఇదైతే uggani ప్రాసెస్ అండి. bajji ప్రాసెస్ నేను నెక్స్ట్ చూపిస్తాను మీకు. Uggani అయితే చేసేద్దాం ఫస్ట్. సో మనం వేసిన వస్తువులన్నీ కూడా, అంటే మనం వేసిన పదార్థాలన్నీ కూడా చక్కగా వేగిపోవాలి. ఇప్పుడైతే ఒక్కసారి మనము రుచి చూసుకుందామండి. కరెక్ట్గా సరిపోయింది. సో ఇవి మగ్గడానికి కాసేపు మూత పెట్టుకొని తర్వాత ఒక మూడు నిమిషాల తర్వాత తీస్తే చక్కగా వేగిపోయాయండి. మంచి స్మెల్ కూడా వస్తుంది. Uggani bajji కర్నూలు వాళ్ళకి ఒక ఎమోషన్ అని చెప్పచ్చు. ఖచ్చితంగా ఒక వంద ఇండ్లలో రఫ్గా ఒక ఇరవై నుంచి ముప్పై ఇండ్లలో ఉదయం బ్రేక్ఫాస్ట్ ఖచ్చితంగా ఈ uggani bajji ఉంటుందండి. సో ఇప్పుడైతే తిరగమాత వేగిపోయింది కాబట్టి మనం సపరేట్ చేసి పెట్టుకున్న ఈ మరమరాలని చక్కగా ఇందులో వేసి మసాలా అన్నీ కూడా ఈ వేసిన పదార్థాలు చక్కగా కలిసిపోయేలా, అన్నీ ఈవెన్గా సమాంతరంగా కలిసిపోయేలా మంచిగా కలుపుకుందామండి. చూస్తున్నారు కదా కలర్ ఎంత చక్కగా మారిపోయిందో. వావ్! ఇప్పుడు టేస్ట్ చూస్తున్నామండి, కరెక్ట్గా సరిపోయింది. ఇక ఈ టైంలో uggani మసాలా అండి. ఎండు కొబ్బరి, తినే శనగలు అంటే పుట్నాలు, వెల్లుల్లి, కారము, ఉప్పు ఇవన్నీ తగుపాళ్ళలో వేసుకొని పొడి కొట్టి పెట్టుకోవాలన్నమాట. దీన్నే uggani మసాలా అంటారు. ఇది మెయిన్ అండి. ఇది వేస్తేనే ఉగ్గానికి మరింత రుచి వస్తుంది. ఇందాక చేసిన ప్రాసెస్లో మనం తినేసేయచ్చు, కాకపోతే ఇది వేయడం వల్ల ఉగ్గానికి మరింత రుచి, అరోమా వస్తాయండి. కొత్తిమీరతో కూడా గార్నిష్ చేసేసుకొని చక్కగా కలిపేసుకుందాము. ఇప్పుడైతే మన వేడి వేడి నోరూరించే uggani అయితే రెడీ అయిపోయిందండి. bajji ప్రాసెస్ చేద్దాం నెక్స్ట్. ఇప్పుడు ఈ uggani చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా, చాలా టేస్టీగా ఉంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి మీరు. ఇక ఇప్పుడు ఈ ఉగ్గానిని దించేసుకుందామండి. పర్ఫెక్ట్గా కుదిరింది. ఉగ్గానిని దించేసినాక మిర్చి బజ్జీకి శనగపిండి, మిరపకాయలు, పసుపు, ఉప్పు, కారం, జీలకర్ర, తగినంత నీరు తీసుకుందాము. మిర్చి బజ్జీకి అయితే పిండి కలుపుకుందామండి. చూపిస్తున్నాను చూడండి. ఒక ఖాళీ పాత్రలో శనగపిండి వేసేసుకుందాము. శనగపిండి మీరు మీకు ఎన్ని బజ్జీలు కావాలో దాన్ని బట్టి శనగపిండి వేసుకోండి. శనగపిండిలో కాస్త సాల్ట్, కాస్త పసుపు, అలాగే ఒక్క చెంచా కారం వేసుకొని కాస్త జీరా కూడా వేసుకుందామండి. ఎందుకంటే శనగపిండి మందం కదా, కడుపుబ్బరము, గ్యాస్ట్రైటిస్ రాకుండా ఈ జీలకర్ర అద్భుతంగా పనిచేస్తుంది. ఒక్క చిన్న చెంచా బేకింగ్ సోడా వేసుకుందామండి. ఎందుకంటే బజ్జీలు బాగా పొంగి వస్తాయన్నమాట. లేదంటే బజ్జీలు గట్టిగా తయారైపోతాయి. బేకింగ్ సోడా వేసుకోవడం వల్ల చక్కగా పొంగుతాయి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇప్పుడైతే వాటర్ పోసుకొని మెల్లమెల్లగా, ఎక్కువ పోసేసుకోవద్దండోయ్, bajji గిజ్జి అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ అంటే అలా ఉండాలి, సెమీ సాలిడ్గా జారుడుగా ఉండాలన్నమాట పిండి. సో ఇక మన మిరపకాయలు, మనం bajji పిండి కలుపుకున్న ఆ పిండి అన్నీ రెడీ అయిపోయాయి. ఇక వేడి వేడి మిర్చి బజ్జీలను అయితే వేసేసుకుందాం. ఇక్కడ మా నెల్లూరులో అయితే భయంకరంగా వర్షం పడుతుందండి జోరుగా. ఈ వర్షానికి ఈ వేడి వేడి బజ్జీలకి ఆహా యమా కాంబినేషన్ కదా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి. బజ్జీలు అయితే అయిపో వస్తున్నాయి. కలర్ కానీ టెక్స్చర్ కానీ సూపర్గా వచ్చిందండి. పర్ఫెక్ట్గా సింక్ అయింది bajji. చూశారు కదా, వావ్ ఎంత మంచిగా ఉడుకుతున్నాయో. మన బజ్జీలు అయితే కాలిపోయాయండి, ఇంకా దించేసుకుందాము. ఇక బజ్జీలు కూడా రెడీ అయిపోయాయి. సో uggani bajji రెడీ అయిపోయిందండి. బజ్జీలు మాత్రం సూపర్గా వచ్చాయండి, కరెక్ట్గా పర్ఫెక్ట్గా వచ్చాయి. టేస్ట్ కూడా అద్భుతంగా కుదిరింది. ఒక్కసారి చూడండి. మీరు నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే లైక్ చేసి కామెంట్ చేయండి, ఫ్రెండ్స్ అయితే షేర్ చేయండి. bajji uggani సూపర్గా కుదిరిందండి. మీకు ఏమన్నా కొత్త డిష్ కావాలంటే కామెంట్ చేయండి, నేను కుక్ చేయడానికి ట్రై చేస్తాను. ఆహా, ఉల్లిపాయ నంజుకుంటుంటే అద్భుతంగా ఉంది.